సాయినాథుని గురించి మహాత్ములు చెప్పినటువంటి మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే, శ్రీ కంచి చంద్రశేఖరేంద్ర సరస్వతి గారు సాయి సాక్షాత్తు దత్తాత్రేయులు. చందూరు రాఘవ నారాయణ శాస్త్రి గారు సాయి పూర్ణ దత్త అవతారం, వారి మందిరానికి ముహూర్తం పెట్టగల వారు ఎవరు? శ్రీరామ చరణ్ గారు సాయి సాక్షాత్తు రాముడే. మెహర్ బాబా ప్రపంచంలో వివిధ మతాలకు చెందిన మహాత్ముల కూటమికి సామ్రాట్ సాయినాథుడు. శ్రీ అకలకోట మహారాజు గారు నా కార్యం ఇంకా సాయి రూపంలో జరుగుతుంది. శ్రీ మాధవనాథ్ మహారాజ్ సాయి సామాన్య సత్పురుషులు కాదు, మహనీయులలో కోహినూరు వజ్రం వంటి వారు. శ్రీ కులకర్ణి మహారాజు యోగ స్థాయిలో ఉన్న నిన్ను ఉద్ధరించగలవారు సాయినాథుడు ఒక్కరే. ఉపాసని మహారాజుతో. మెహర్ బాబా గారు సాయి అంటే ఆధ్యాత్మిక పరిపూర్ణతే ఆయన రూపంలో వెలిసింది. సాయి సృష్టి అంతటికీ గురువు. రమణ మహర్షి సైగలతో నేను ఆయన ఒకటే. మరకతమ్మ గారితో. గోపాలస్వామి సాయి భగవాన్ హై. శ్రీ గణపతి సచ్చిదానంద సాయి అంటే దత్తాత్రేయులు. స్వామి శివానంద ఋషికేశ్లో సాయి అంటే ఆనందసాగరం. శంభునాథ్ మహారాజ్ నిధి అన్నిటికీ నిధి సాయి. నారాయణ మహారాజ్ సాయి అందరికీ పరమ గురువు. వాసుదేవానంద సరస్వతి దాసుగనుతో సాయినాథుడు మా పెద్ద అన్నగారు మమ్మల్ని కనిపెట్టి ఉండమని మనండి. అనసూయమాత సాయి సాక్షాత్తు ఋషి. బ్రహ్మచారి బాబా సాయినాథుడు సద్బ్రాహ్మణుడు. దునివాల దాత వారు దత్తస్వరూపం. గణేష్పూరి నిత్యానంద మహారాజ్ వారు పూర్ణ దత్తాత్రేయులు. గులవని మహారాజ్ సాయి దత్తాత్రేయులు. రామకృష్ణ పరమహంస వారిని చూడటం వలన తీవ్రమైన భక్తి కలుగుతుంది. శ్రీ రంగన్న బాబు గారు రాములు వారు ఆ రూపంలో ఉన్నారు. శ్రీ దత్త మహారాజ్ కుశాబాబుతో నిన్ను ఉద్ధరించగలవారు సాయినాథుడు మాత్రమే. దాజీ మహారాజ్ వారు మారుతి అవతారం. జానకిదాస్ మహారాజ్ సాయి గొప్ప మహనీయులు, మేము కూడా వారి పాదాలను ఆశ్రయిస్తాము. శ్రీ కేశవానందాజీ మహారాజ్ సాయి దత్తులే. శ్రీ గురు సిద్ధ రోడాస్వామి సాయి సాక్షాత్తు దత్తులే. గంగాగిరి మహారాజ్ సాయి ఆధ్యాత్మిక ఉన్నత సింహాలను ఏనుగులను శాసించగలరు. శ్రీ గాడ్గి మహారాజ్ సాయి సమర్థుడు, ఆయన సద్గురువు. కిల్వన్ స్వామి సాయి మహాశక్తి స్వరూపం, సాక్షాత్తు భగవంతుడు బ్రహ్మచారి.
అవధూత రామిరెడ్డి తాతగారు మన నాయన, అందరికీ నాయన సాయి. అవధూత వెంకయ్య స్వామి వారు మా పెద్దన్న గారు. ఆనందమయ్యి అమ్మవారు జ్ఞానస్వరూపం. వారిని నమ్మితే ఎలాంటి సాధన పెద్దగా అవసరం లేదు. హరిహర మహారాజు గారు శ్రీ స్వామి ఉచ్చకోటులోని మహాత్ములు. శ్రీ ఆనందస్వామి సాయి సామాన్యులుగా కనపడుతున్న వారు గొప్ప వజ్రం. శ్రీ అఖండానంద సరస్వతి సాయి లాంటి సిద్ధి పురుషులు ఆత్మజ్ఞానం అవలీలుగా ప్రసాదించగలరు.